Hello, నేను సిఎస్ రావు. ఢిల్లీలో ఉండేటువంటి కూటమికి బీటలు వారే. ఆ కూటమి నుంచి RLJP బయటకు వచ్చేసింది. అఫీషియల్గా ఆ పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ పశుపతి రామ్ కుమార్ అనౌన్స్ చేసేసారు. ఆయనకున్నటువంటి ఐదుగురు ఎంపీలు ఎన్డీఏ భాగస్వామి నుంచి దూరం జరిగినట్టు ఇప్పుడు ఢిల్లీలో వార్తలు చక్కర కొడుతూ ఉన్నాయి. దానికి కారణం BJP మీద, నరేంద్ర మోడీ గారి మీద వ్యతిరేకత ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని పశుపతి రామ్ కుమార్ వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా ఎన్డీఏ కూటమిలో ఇప్పటికే జేడీయూ ఉంది, కీలకమైనటువంటి భాగస్వామి, తెలుగుదేశం పార్టీ ఉంది, అలాగే RLJP కూడా ఉంది, రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ. అది బయటకు వచ్చింది. రాబోయేటువంటి రోజుల్లో బీహార్లో విడిగా పోటీ చేయడానికి సిద్ధమవుతుంది. అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి మీద, BJP మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి ఆయన అభిప్రాయపడుతూ ఉన్నారు. దళితులకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు BJP పనిచేస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. BJP అసెంబ్లీ ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో కీ రోల్ పోషించబోతుంది RLJP అనేటువంటి అభిప్రాయాన్ని పశుపతి రామ్ కుమార్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఆయన ఉన్నారు. నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన ఎన్డీఏ నుంచి బయటకు వస్తున్నట్టు అనౌన్స్ చేశారు. రాబోయేటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో విడిగా పోటీ చేయబోతున్నాము అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ వక్ఫ్ బిల్ని ఆయన ప్రచారాస్త్రంగా ఎంచుకున్నారు. వక్ఫ్ బిల్కి మద్దతు పలికినటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే జేడీయూ రెండు ఆలోచించాలి, పునరాలోచన చేయాలి, ఎన్డీఏలో భాగస్వామిగా కొనసాగించడమా లేదా బయటకు రావటమా అనేటువంటి విషయాన్ని పశుపతి రామ్ కుమార్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కూటమిలో ఒక రకమైనటువంటి రాజకీయ చర్చ జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఆయన ఒకరోజు మొత్తం ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన విదేశాలకు వెళ్ళబోతూ ఉన్నారు. అయితే ఈసారి ఢిల్లీ టూర్లో మాత్రం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పటికీ ఆంధ్రప్రదేశ్కి రైల్వే తీసుకురావాలా, లేదంటే రోడ్డు మార్గాలను తీసుకురావాలా, అమరావతికి నిధులు తీసుకురావాలా, పోలవరానికి సంబంధించినటువంటి నిధులు, లేదంటే are and are ప్యాకేజీని ఇవి తీసుకురావాలా, లేదంటే విశాఖ రైల్వే జోనా, ఇలాంటివన్నీ ఆలోచించేవాళ్ళు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నానని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. నిజంగా కూడా రాష్ట్ర భాగస్వామి రాష్ట్ర ప్రయోజనాల కోసం భాగస్వామిగా ఉన్నారు కాబట్టే పది నెలల్లో సుమారుగా పది లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆంధ్రప్రదేశ్కి లబ్ధి చేకూరింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తోంది. దానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. ఒకవైపు అమరావతి అభివృద్ధి, వరల్డ్ బ్యాంక్ నిధులు వచ్చాయి, మరోవైపు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులు వచ్చాయి, ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది. వీటన్నిటిని చూసిన తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే ఇతర జాతీయ బ్యాంకులు ముందుకు వస్తూ ఉన్నాయి. మరొక నలభై ఆరు వేల కోట్ల రూపాయలు తీసుకునేదానికి రుణం కింద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సిద్ధమవుతుంది. గతంలో బ్యాంకులు ముందుకు వచ్చాయి కదా అమరావతి నిర్మాణం కోసం. అమరావతి నిర్మాణం సాధ్యం కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ బల్ల గుద్ది చెప్పింది. అమరావతి అనేది రెండు లక్షల కోట్ల రూపాయలు పెడితేనే నిర్మాణం అవుతుంది రాజధాని, అది సాధ్యం కాదు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి అని చెప్పి చెప్పారు. కానీ సాధ్యమే అని చెప్పి చంద్రబాబు గారు నిరూపిస్తున్నారు. మరొక నలభై ఆరు వేల ఎకరాల భూ సమీకరణ కూడా జర జరగబోతుంది. ఎందుకంటే అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి ఇచ్చారు. నెక్స్ట్ అదే పద్ధతిన దాన్ని విస్తరింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ring road, outer ring road ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. ఐదు వేల ఎకరాల తోటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. సో ఇలాంటి డెవలప్మెంటు రీకన్స్ట్రక్షన్ దిశగా వేగంగా వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్కి వీలునన్ని ఎక్కువ నిధులు రాబట్టేటువంటి ప్రయత్నం, అలాగే ప్రయోజనాలు కలిగించేలాగా ఆయన లైజనింగ్ చేస్తున్నారు ఢిల్లీలో ఉండేటువంటి BJP పెద్దలతోటి. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది ఢిల్లీలో. అక్కడ ఎప్పుడైతే వక్ఫ్ బిల్లు సపోర్ట్ చేసిందో తెలుగుదేశం పార్టీ అలాగే జేడీయూ, ఆ రోజు నుంచి ఆ రెండు పార్టీలను ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలు టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి వైపు ఇండియా కూటమి చూస్తూ ఉంది. ఆయన ఎన్డీఏ నుంచి బయటకు వస్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పడిపోతుంది అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. అందుకే దక్షిణ భారతదేశానికి నష్టం జరుగుతుంది, నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణ భారతదేశం శాశ్వతంగా నష్టపోతుంది అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుని చెన్నై కేంద్రంగా ఇటీవల కాలంలో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారు రాలేదు, పార్టిసిపేట్ చేయలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఎలివేట్ చేశారు. అలాగే జనసేన పార్టీని కూడా టార్గెట్ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి అడుగు వేస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడ దెబ్బతింటాయో అనేటువంటి ఆలోచనతోటి ఆయన ఆచితూచి అడుగు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ గారిని కాదని, ఎన్డీఏని కాదని బయటకు వెళ్ళిపోయారు. ప్రత్యేక హోదా ఇవ్వని కారణంగా. ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికి కూడా దానికి చట్టబద్ధత కావాలని చెప్పి డిమాండ్ చేస్తే దానికి చట్టబద్ధత చేయలేదు. దాంతో ఆయన ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళారు. ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం పదేళ్ల పాటు వెనక్కి వెళ్ళింది అభివృద్ధి విషయంలో అనేది చంద్రబాబు నాయుడు గారు అంచనా వేసు వేశారు. అందుకే ఆ తప్పు మళ్ళీ జరగకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేయాలని చంద్రబాబు గారు నిర్ణయించుకున్నారు. ఢిల్లీ రాజకీయాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమైనటువంటి అభిప్రాయానికి వచ్చారు. ఆ కారణంగానే ఎన్డీఏ కూటమి ఏం చెప్పినా, ఎన్డీఏ కూటమి ఎలాంటి బిల్లులు పెట్టా కానీ బేషరతుగా మద్దతు ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ వక్ఫ్ బిల్లు విషయంలో కొన్ని కొన్ని సవరణల్ని ప్రతిపాదించింది తెలుగుదేశం పార్టీ. ఆ సవరణని అంగీకరిస్తూ బిల్లులో పెట్టారు. అందుకే వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీ. కానీ ఇప్పుడు రాష్ట్రీయ జన లోక్ జనశక్తి పార్టీ చీఫ్ పశుపతి కుమార్ ఏం చెప్తూ ఉన్నారంటే, తెలుగుదేశం పార్టీ అలాగే జేడీయూ రెండు కూడా వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చి పార్లమెంట్లో ముస్లింలకు అన్యాయం చేశారు అని చెప్పి ఆయన ఇప్పుడు ప్రచారాన్ని మొదలు పెడుతూ ఉన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్ని టార్గెట్గా చేసుకుని ఆయన ప్రజల్లోకి వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. దాదాపు అక్కడ ఉండేటువంటి జిల్లాల్లో ఇలాంటి ప్రచారాలు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఎన్డీఏలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు బయటికి రావాలి అనేటువంటి డిమాండ్ చేస్తున్నారు. ఆయన ఐదుగురు ఎంపీ ఎంపీలతోటి భాగస్వామ్యంగా ఉన్నారు. దాదాపు పదేళ్ల పాటు ఎన్డీఏలో భాగస్వామిగా ఎల్జీపీ ఉంది. అయినప్పటికీ ఇప్పుడు బయటకు వచ్చారు. బయటకు వచ్చి దళితులకి ముస్లింలకి మద్దతుగా మేము నిలుస్తామని చెప్పి ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మైనార్టీ వర్గాలకు దళితులకు వ్యతిరేకంగా ఉన్ వెళ్తూ ఉన్నారు, విధానాలు కూడా అలానే ఉన్నాయని చెప్పి ఆయన టార్గెట్ చేస్తూ మా మాట్లాడుతున్నటువంటి ప్రస్తుత సమయంలో ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉన్నారు. ఆయనతోటి కీలకమైనటువంటి సమావేశం ఎన్డీఏ పెద్దలు జరిపేటువంటి అవకాశం ఉంది. సో రాబోయేటువంటి రోజుల్లో నితీష్ కూడా ఒకవేళ ఎన్డీఏ భాగస్వామ్యం నుంచి బయటకు వెళ్తే అప్పుడు పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఆల్రెడీ వక్ఫ్ బిల్కు పాస్ అయిన తర్వాత జేడీయూలో ఉండేటువంటి కొంతమంది ఎంపీలు ఇండివిజువల్గా వ్యతిరేకిస్తున్నారు. దాదాపు ఆరేడు మంది ఎంపీలు జేడీయూకి సంబంధించినటువంటి వాళ్ళు వక్ఫ్ బిల్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో నితీష్ కుమార్ ఉన్నారు. పైగా ప్రశాంత్ కిషోర్ గారు ఈ మధ్య ఏం చెప్పారంటే, నితీష్ కుమార్ గారి గ్రాఫ్ అమాంతం పడిపోయింది, రాబోయేటువంటి రోజుల్లో నితీష్ కుమార్ ఒక్క స్థానంలో కూడా గెలవలేడు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రశాంత్ కిషోర్ గారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ లోక్ జనశక్తి పార్టీ కీలకంగా మారబోతుంది బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ కారణం చేత బయటకు వచ్చినటువంటి పశుపతి పశుపతి కుమార్ ఆ పార్టీ చీఫ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా టార్గెట్ చేస్తున్నారు జేడీయూతో పాటు. మరి దీన్ని సరిచేసేందుకు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మంత్రాంగం నడపబోతున్నారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళతోటి కలిసి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతోటి ముందుకు వెళ్ళడానికి, మరింత బలోపేతం చేయడానికి ఎన్డీఏని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తారు. ఆయన సూచనలు సలహాలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి వినిపిస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి టూరు, ఢిల్లీ టూరు అందుకేనా, లేదంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి, సహజంగా అవి ఎప్పుడు ఉండేవే. కానీ ఈసారి ఆయన ఢిల్లీ వెళ్తున్న సందర్భం మాత్రం అక్కడ ఎన్డీఏ నుంచి అక్కడ బయటకు వచ్చినటువంటి రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ ఏదైతే ఉందో అది బయటకు వచ్చిన తర్వాత మరింత బలహీనపడింది ఎన్డీఏ. సో దాన్ని మరి సరిచేసేందుకా లేదంటే లైజనింగ్ చేసేందుకా చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏలో కీలకంగా మారేటువంటి అవకాశం ఉందా? ఇప్పుడు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారిని కన్వీనియంట్ చేసేటువంటి అవకాశం ఉందా ఇలాంటి పరిస్థితుల్లో? గతంలో ఆయనకు అనుభవం ఉంది, ఎన్డీఏ కన్వీనర్గా చేసినటువంటి అనుభవం, సంకీర్ణ ప్రభుత్వాల్ని విజయవంతంగా నడిపినటువంటి లీడర్లో భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారికి పేరుంది. మరి ఆయనకి ఎన్డీఏ పగ్గాలు అప్పచెప్తారా అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఢిల్లీ సమావేశం, ఢిల్లీ టూర్ ఈసారి కీలకంగా మారబోతుంది. చంద్రబాబు నాయుడు గారు మరోసారి ఢిల్లీలో చక్రం తిప్పే బాధ్యతలు స్వీకరిస్తారా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.